ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. సొరకాయల స్వామి పదిహేడు వందలు టు పంతొమ్మిది వందల రెండు ప్రధమ భాగము. చిత్తూరు మండలంలోని నారాయణవరం తొండమాన్ చక్రవర్తుల రాజధాని. ఆకాశరాజు కూతురు పద్మావతికి శ్రీనివాసునికి వివాహం జరిగింది నారాయణవరంలోనే. నాటి జ్ఞాపక చిహ్నంగా శ్రీనివాసుడు మామగారి అభ్యర్థన మన్నించి పద్మావతి సహితుడై కళ్యాణ వెంకటేశ్వర నామధేయంతో భక్తవరదుడుగా విరాజిల్లుతున్నది ఈ నారాయణవరంలోనే. ఇక్కడి కొండలు కోనలు దేవతలకు, ఋషులకు, సిద్ధయోగులకు ఆవాస భూములు. ఈ కొండ కోణంలో తపస్సు చేసి నారాయణవరంలో క్రీస్తు శకం పంతొమ్మిది వందల రెండులో సిద్ధి పొందిన మహాయోగి సొరకాయల స్వామి. ఆ మహానుభావుడు ఎక్కడ పుట్టినాడో, ఎన్నడు పుట్టినాడో, కనిపించిన వారెవరో ఎవ్వరికీ తెలియదు. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో సొరకాయల స్వామి మద్రాసుకు వచ్చినప్పుడు వి యతిరాజులు నాయుడు ఇంట్లో ఆయన అక్క సుబ్బరావమ్మ అడిగితే స్వామి తమ వయస్సు ఐదు వందల ఏండ్లన్నారు. మద్రాసు లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడు కోమలేశ్వరపురం శ్రీనివాస పిళ్ళై పుత్తూరులో పద్దెనిమిదవ శతాబ్దంలో మధ్య భాగంలో కట్టించిన సత్రం లెక్కల్లో స్వామివారి ప్రస్తావన ఉండటం చేత వారు క్రీస్తు శకము పదిహేడు వందల ప్రాంతంలో జన్మించినట్లు చారిత్రకులు నిర్ణయించినారు. ఆయన తిరుపతి సమీపంలో ఒక నిరుపేద గొల్ల కుటుంబంలో పుట్టి రామస్వామి అనే పేరుతో గొర్రెలు మేకలు కాస్తూ అడవుల్లో తిరుగుతుండగా ఒక యోగి పుంగవుడు తటస్థపడి మంత్రోపదేశం చేసినాడని, నాటి నుండి ఈ గొల్ల పిల్లవానికి ఇహలోక బంధాలు విడిపోయినవని ఒక జనశ్రుతి. ఆయన సంచారం చుట్టుపట్టు పది గ్రామాలకు మాత్రమే పరిమితం.
ఎక్కువగా అడవుల్లోనే తిరుగుతూ ఆకలైతే ఏదో ఒక గ్రామం చొచ్చి నాలుగిండ్లు బిచ్చమెత్తి తినేవాడు. అందువలన సమకాలీనులు ఆయనను పిచ్చివాడనుకున్నారు. ఆయన వేషం కూడా అట్లాగే ఉండేది. భుజాన గుడ్డల మూట, నెత్తికి ముతకగుడ్డ పెద్ద తలపాగా, మోకాళ్ల వరకు కట్టిన చిరుగుల పంచ, ఒక చేతిలో పేలికలతో అల్లిన తాడుకు కట్టిన రెండు కుక్కలు, భుజాన కావిడి, దానికి ఒకవైపు మలమూత్రాల కుండ, మరొక వైపు తినటానికి తాగటానికి ఉపయోగపడే సొరకాయ బుర్రలు, అచ్చం గంగిరెద్దుల వేషంలో తిరుగుతుంటే సాధారణ జనం ఆయనను పిచ్చి బిచ్చగాడన్నారు. ఆయన మహిమలు ఒక్కొక్కటిగా ప్రకటమవుతుంటే సొరకాయల స్వామి అన్నారు. తామున్న చోట తప్పనిసరిగా అగ్నిహోత్రం వెలిగిస్తుంటే దత్తావతారుడన్నారు. సొరకాయల స్వామిది చామన ఛాయ, పొట్టి విగ్రహం, జడలు కట్టిన శిరోజాలు, దట్టమైన నిడుపాటి గడ్డం, దాని చివరన ఒక ముడి, చిక్కని కనుబొమ్మలు, కత్తిరించని గోళ్ళు, లోకాంతరాలు ఆలోకించే వజ్రాల వలె మెరిసిపోయే కన్నులు, గంభీర ముద్రాంకితమైన ముఖము, తనలో తాను గాని ఇతరులతో గాని ద్వంద్వార్థాలతో ఎట్టకథల రూపంలో మాట్లాడే తమిళ భాష, ఇన్నూరేండ్లు దాటినా చూడటానికంత వయస్సున్నట్టు కనపడని విశిష్టమూర్తి ఆయనది. చింపిరి వేషంతో ఉన్న ఆయన ముఖంలో బ్రహ్మవర్చస్సు తాండవించేది. కన్నులు మానవాతీత శక్తులను ప్రసరించేవి. మాటలు నర్మగర్భంగా ఉండేవి, సరిగ్గా అర్థమయ్యేవి కావు. ఎక్కువ కాలం ఏకాంతవాసం, అప్పుడప్పుడు దుఃఖితుల గోడు విని ప్రేమామృత సేచనం చేసేవారు. ఆదివ్యాధి పీడితులకు ఆకులలములు, తాము తినే మెతుకులు కానీ నీళ్లు కానీ ఇచ్చి ఆరోగ్య భాగ్యాలు ప్రసాదించేవారు. ఆశ్రితులకు భవిష్యత్తులో తప్పనిసరి ముప్పురానుంటే ముందుగానే హెచ్చరించి అనుభవించే గుండె దిటము కూర్చేవారు. ప్రారబ్ధం బలీయమైతే వారి కోసం కన్నీరు కార్చేవారు. సొరకాయల స్వామి ఏ సాంప్రదాయం వారో తెలియదు. సత్యం, దయ, పరోపకారం ఆయన మతం. నిరంతరం ఆయన సన్నిధిలో ధుని వెలుగుతూ ఉండేది.
ఆయా భక్తులు తమ తమ సాంప్రదాయాలను అనుసరించి ఆయన నొసట బొట్లు పెట్టేవారు. వాచ కర్మణ ఆయన విశ్వజనీనమైన నీతులు ఉపదేశించేవారు. మానవుల ఎడనే కాదు, పశుపక్షి కీటకాల ఎడ కూడా దయతో మెలగవలనని భక్తులను ప్రబోధించేవారు. జీవకారుణ్యం ఆయన జీవనాడి. కోటీశ్వరులను కూటి పేదలను కూడా సమానంగా ఆదరించేవారు. ఆయన నిరీహులు, నిస్పృహులు. పంచభక్ష పరమాన్నములైన రాగిజావ రసం మెతుకులైన ఆకలి బాపుకోవటానికే గాని రుచుల కోసం కాదు. భక్తులు చిచ్చే ఖాద్యాలు అందరికీ పంచేవారు. పట్టుబట్టి శరీరాన్ని శుష్కింపజేసుకోలేదు, చేసుకోండని బోధించనూ లేదు. యోగ విద్యా రహస్యాలు యోగ్యులైన దీక్షితులకు మాత్రమే ఉపదేశించేవారు. స్వామి కలుపుగోలుతనం, గాంభీర్యమూర్తి భవించిన వ్యక్తి. వారి హృదయంలో దయా పయస్సులు పొంగేవి. పతితులను దుఃఖితులను ఆదుకోవటం వారి ధ్యేయం. ఆయన త్రికాలవేది. ఒక్కొక్కప్పుడు హఠాత్తుగా ఉద్విగ్నులై కోపతాపాలు ప్రకటించేవారు. వెనువెంటనే శాంతచిత్తులయ్యేవారు. అప్పుడే నవ్వు, అప్పుడే ఏడుపు. ఆయన నిరంతర కార్యశీలి, వేగ జంగులు. ఎంత దూరమైనా కాలినడకనే వెళ్ళేవారు. జీవితంలో చాలా భాగం నారాయణవరం, నాగలాపురం మధ్యనే తిరిగారు. చరమదశలో చెన్నపట్నానికి నాలుగు సార్లు వెళ్ళి వచ్చారు. భక్తులు, శిష్యులు ఆయనను స్వామి అని సంబోధించేవారు. మిగతా జనం తాత అని, సొరకాయల తాత అని పిలిచేవారు. అవధూతలు, యోగులు, సిద్ధపురుషులు ఎక్కువగా ఏకాంతమే అభిలషిస్తారు. అట్టి వారిని చాలామంది పిచ్చివారిని ఉపేక్షిస్తారు. ఆర్తుల దుఃఖాలు తీర్చడంలో వారికి కొంత గుర్తింపు వస్తుంది. ప్రాజ్ఞులైన వారు అట్టి వారిని గుర్తించి ప్రకటించటంతో వారి ఖ్యాతి లోకానికి తెలియవస్తుంది. సొరకాయల స్వామి గొప్ప సిద్ధపురుషులని లోకానికి చాటింది ఉద్యోగరీత్యా నారాయణవరంలో ఉండిన ఎన్ రత్నసభాపతి పిళ్ళే ఇంజనీరు, అతని స్నేహితులు నారాయణస్వామి నాయుడు, చెంగల్వరాయ మొదలియార్లు. ఆ ముగ్గురికి సుందర సుబ్బరాయలు నాయుడు ద్వారా స్వామివారు ప పరిచయమైనారు. నాటి నుండి ఆ ముగ్గురు స్వామివారి వెంట తిరుగుతూ సేవించారు. అందులో చెంగల్వరాయ మొదలియారు జీవితాంతం అంకితమైపోయిన అనన్య భక్తుడు. మొదలియారు ఒకనాడు స్వామిని వెన్నంటి ఒక ఘనాటమి చొచ్చినాడు.
అక్కడొక లింగానికి ప్రదక్షిణం చేస్తూ స్వామివారు తాము పట్టుకున్న కుక్కల మెడతాడు ముదిలియార్ చేతికిచ్చారు. తాడు కట్టిన కుక్క రెండు మారులు అప్పుడే తన సమీపాన, అప్పుడే చాలా దూరాన గోచరించడంతో ముదిలియారు చకితుడైనాడు. మిత్రులు ఒకసారి స్వామికి భిక్ష చేశారు. అప్పుడు స్వామి, నేను తూర్పుకు పోతాను, మీరు పడమటికి పోండి అన్నారు. వారికి ఆ మాటలు అర్థం కాలేదు. రెండు దినాల్లో వారికి చిత్తూరుకు బదిలీ జరిగింది. సశేషం ఇవం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.